హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ మరియు డిఎస్సి మిత్రులకు మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు, ఈరోజు ఈ వీడియోలో ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటంటే ఏపీ టెట్కి సంబంధించినటువంటి సమాచారం, అదేవిధంగా ఏపీ గ్రూప్ ఫోర్కి సంబంధించినటువంటి సమాచారం, తెలంగాణ టెట్కి సంబంధించి విషయం, అదేవిధంగా తెలంగాణ టీచర్ పోస్టులు, తెలంగాణ గురుకులాలకు సంబంధించినటువంటి విషయాలతో ఈ వీడియోలో మీ ముందుకి రావడం జరిగింది మిత్రులారా. కాబట్టి మీరందరూ కూడా శ్రీ అను పబ్లికేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి శ్రీ అను పబ్లికేషన్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దీనికంటే ముందుగా మీకు చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే, ఆఫర్ ఇచ్చాము, వంద రూపాయలకే అన్ని వీడియోస్ ఇస్తున్నాము. వెయ్యి డిజిటల్ వెయ్యి ప్లస్ డిజిటల్ వీడియోస్ వస్తున్నాయి. కాబట్టి ఎక్కడ కూడా మీకు ఇంత క్వాలిటీ దొరకదు. అనవసరంగా వేరే దాంట్లోకి వెళ్ళి, వేరే వాళ్ళ పబ్లికేషన్లోకి వెళ్ళి, వేరే ఛానల్కి వెళ్ళి మీరు ఎక్కువ రేటు పెట్టుకుని తీసుకున్నారనుకోండి, దాంట్లో ఏముంటుందంటే ఆ కంటెంట్ అనేది ప్రాపర్గా ఉండదు, అంటే సిలబస్ ప్రకారం ఉండదు. ఇప్పుడు జాగ్రఫీ తీసుకోండి, జాగ్రఫీ తీసుకుంటే ఇప్పుడు డిఎస్సికి కొత్త టెక్స్ట్ బుక్స్, పాత టెక్స్ట్ బుక్స్ ఫాలో అవ్వాలి. కానీ మిగిలిన దాంట్లో మిగిలిన వాళ్ళ దాంట్లో ఆ జాగ్రఫీ అనేటటువంటి ఏదేదో జనరల్ జాగ్రఫీ ఉంటుంది, హిస్టరీ కూడా అదే అదే విధంగా ఉంటుంది. మీరు నమ్మి మోసపోకండి, మీరు నమ్మి మోసపోకండి. కాబట్టి అను పబ్లికేషన్ నమ్మండి. మీకు కరెక్ట్గా మీకు చక్కగా నీట్గా ఇచ్చాము. కాబట్టి మీరు ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. నేను వంద రూపాయలకి ఎందుకు ఇచ్చానంటే పేద బడుగు బలహీన వర్గాల దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా రావాలి, ఛానల్లోకి వచ్చి మీరందరూ కూడా చదువుకోవాలి, ఎదగాలి, మీ కాళ్ళ మీద మీరు స్వశక్తితో నిలబడాలి, మీరు ఉద్యోగం సంపాదించుకోవాలని దృక్పథంతో మీకు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరికీ కూడా మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎక్కడ కూడా అనవసరంగా ఎక్కువ పే చేయొద్దండి. మీకు గురుకులాలకు కూడా ఇదే విధంగా ఇదే విధంగా ఉంటుంది. అదేవిధంగా తెలంగాణ డిఎస్సికి కూడా ఇదే విధంగా ఉంటుంది, ఏపీ టెట్కి ఇదే విధంగా ఉంటుంది, ఏపీ డిఎస్సికి ఇదే విధంగా ఉంటుంది, ఏపీ గ్రూప్ ఫోర్కి ఈ విధంగా ఉంటుంది, ఏపీ తెలంగాణ గ్రూప్ ఫోర్కి ఇదే విధంగా ఉంటుంది, తెలంగాణ గ్రూప్ టూకి కూడా ఇదే విధంగా ఉంటుంది, గ్రూప్ త్రీకి కూడా ఇదే ఇదే విధంగా ఉంటుంది. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని, ప్రతి అభ్యర్థి దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ అయ్యే విధంగా, వైరల్ అయ్యే విధంగా రోజుకి థౌజండ్ మెంబర్స్ అట్లా యాడ్ చేసుకుంటున్నారు. కాబట్టి వంద రూపాయలకే వంద రూపాయలకే ఎగ్జామ్స్ వరకు ఉంటాయి. అంటే టెట్ నోటిఫికేషన్ ఏదైనా మీకు టెట్ నోటిఫికేషన్ వరకు ఉంటుంది. గ్రూప్ ఫోర్ తీసుకుంటే గ్రూప్ ఫోర్ నోటిఫికే గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ వరకు ఉంటుంది, టెట్ ఎగ్జామ్ వరకు ఉంటుంది. అదేవిధంగా TET notification, group four exam, ఈ విధంగా మరి మీకు మీరు దాంట్లో కంటిన్యూ అవడానికి అవకాశం ఉంది.
ఒక హోటల్కి వెళ్తే మీకు రెండు వందల రూపాయల బిల్లు అవుతుంది, ఫ్యామిలీ వెళ్తే ఐదు వందల రూపాయల బిల్లు అవుతుంది. కానీ ఒక్క వంద రూపాయలతో మీరు అద్భుతాలను సాధించవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని మోసపూరితమైనటువంటి ఎవరి మాటలు నమ్మొద్దు. నాకు మాకు కాల్స్ వస్తున్నాయి, ఫేక్ కాల్స్ వస్తున్నాయి. ఏంటంటే మీరు ఎందుకు పెడుతున్నారు, వంద రూపాయలకి ఎందుకు పెడుతున్నారు, ఎందుకు ఇస్తున్నారు, ఇట్లయితే ఊరుకోము అని ఎవడెవడో ఫోన్ చేసి, మరి వేరే పబ్లికేషన్ వాళ్ళు ఫోన్ చేసి మరి ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి అలాంటి ఫోన్ ఫోన్ కాల్స్ని తీసుకెళ్ళి గంగలో కలుపుతారు అన్నమాట. కాబట్టి దమ్ముంటే మరి మీరు కూడా పెట్టవచ్చు, ఎవరైనా పెట్టవచ్చు. వంద రూపాయలకే మరి వీడియోస్ని మీకు అందించడం జరుగుతుంది. మన బుక్స్ కూడా మరి రిలీజ్ చేసి రిలీజ్ చేసాము. ఏపీ టెట్ బుక్స్ కూడా. ఏపీ టెట్ ఏ విధంగా ఉంటుందంటే ఇది ఇది చూడండి, Telugu medium TET notification June జూలైలో ఉంటుంది. ఎగ్జామ్ ఆగస్టులో ఉండడానికి అవకాశం ఉంది ఎక్కువ percent. Package one paper one and two S G T and S A, ఇది S A paper one and two ఇది కామన్ అనమాట. ఈ మూడు బుక్స్ కామన్, ఈ మూడు books common. Telugu content methodology, English content methodology, child development and pedagogy. ఈ తెలుగు కంటెంట్లో కొత్త పుస్తకాలు కూడా ఉంటాయి. ఒకటో తరగతి నుంచి కొత్త పుస్తకాలు కూడా ఉంటాయి. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాల్సింది కోరుతున్నాను. ఈ ప్యాకేజ్ మొత్తము స్కూల్ అసిస్టెంట్కి, పేపర్ వన్కి రెండింటికి ఉపయోగపడుతుంది. ఇది ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలుగా ఉంటుంది. ఈ ప్యాకేజ్ మొత్తం మూడు పుస్తకాలు ఏడు వందల తొంభై తొమ్మిది అంటే ఒక్కొక్క బుక్ మూడు వందల లోపే ఉంటుంది. అంటే ఎంత తక్కువ చూడండి, అంటే ఎనిమిది వందలు అంటే ఒక మూడు వందలు అంటే తొమ్మిది వందలు అవుతుందన్నమాట. కాబట్టి మీకు రెండు వందల అదే మూడు వందల లోపే ఒక్కొక్క బుక్ ఉంటుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. Next package two, package two ఇది ఓన్లీ పేపర్ వన్ వాళ్ళకి. దీంట్లో ఐదు బుక్స్ ఉంటాయి. Maths content, social studies content, science contents content, time methods, new books from one to sixth class వరకు ఉంటుంది. ఈ ప్యాకేజీ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల వరకు ఉంటుంది. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల వరకు ఉంటుంది. సో ఈ విషయాన్ని మీరు అందరూ దృష్టిలో పెట్టుకోవాల్సిన కోరుతున్నాను. ఆల్రెడీ తెలంగాణలో ఈ ప్యాకేజీ మేము లక్ష కాపీలు పైగా మేము తెలంగాణలో, నేను ఒకటే చెప్తున్నా, రేపు తెలంగాణ టెట్ పన్నెండవ తారీఖు రాసేటటువంటి అభ్యర్థులు ఎవరైతే అను పబ్లికేషన్ ప్రిపేర్ అయ్యారో వాళ్ళందరికీ కూడా పేపర్ వన్లో నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై ఐదు పక్కాగా వస్తాయి, కరెక్ట్గా వస్తాయి అన్నమాట. అంటే మీరు కరెక్ట్గా ప్రిపేర్ అయితే, మనం ఇచ్చినటువంటి బుక్స్ కరెక్ట్గా ప్రిపేర్ అయితే మీకు నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై ఐదు అబో మార్కులు రాబోతున్నాయి చూడండి. కాబట్టి మీరు ఆంధ్రప్రదేశ్ మిత్రులు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి ఫస్ట్ నుంచే మీరు జాగ్రత్త పడండి. ఎవరెవరో మాటలు, బూటకపు మాటలు, మరి మోసపూరితమైన మాటలు నమ్మి మోసపోకండి. కాబట్టి అను పబ్లికేషన్ ఒకసారి రండి, ఒకసారి బుక్స్ ఓపెన్ చేయండి, ఒకసారి వీడియోస్ ఓపెన్ చేయండి to get above one forty five marks in paper one. So ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ గ్రహించవలసిందిగా కోరుతున్నాను. ఇవి ఐదు బుక్స్ ఉంటాయి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, అంటే రెండు వందల రూపాయలు కూడా ఉండదు, తక్కువే. ఐదు రోజులు పది రెండు వందల రూపాయలు వేసుకుంటే ఐదు ఐదు రోజులు పది వెయ్యి రూపాయలు, కానీ వెయ్యి రూపాయలు కాదు, ఇక్కడ తొమ్మిది వందలు అప్రాక్సిమేట్ తొమ్మిది వందలు, ఒక రూపాయి తక్కువ తొమ్మిది వందలు. సో ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. Next English medium package, English me English medium package English medium package దమ్మున్న పబ్లికేషన్ బుక్స్ని ఇంగ్లీష్ మీడియంలో కూడా, తెలుగు మీడియం ఏ విధంగా ఉందో ఇంగ్లీష్ మీడియంలో కూడా మన ఆదర్శ మన టీం యొక్క సహకారంతో రిలీజ్ చేయడం జరిగిందన్నమాట. ఓకే, నేను చూడండి, ఇంగ్లీష్ మీడియంలో ఇవ్వాలి అంటే మరి టెట్ డిఎస్సి ఇవ్వాలంటే బుక్స్ అది ఒక అను పబ్లికేషన్ డైరెక్టర్ శివయ్య గారికి మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే ఆ విధంగా కమిట్మెంటు, బాగా వర్క్, మన దగ్గర టీం ఆ విధంగా ఉండాలన్నమాట. మిగిలినటువంటి వాళ్ళు కాపీ చేశారు, మరి అంటే మేము కూడా ఇంగ్లీష్ మీడియం వేస్తామని చేసి ఎట్లా ఫెయిల్యూర్ అయ్యారో చూడండి. కాబట్టి ఇంగ్లీష్ మీడియం వెయ్యాలి అంటే దమ్ము ఉండాలి, కరెక్ట్గా ఉండాలి sentence. Past tense, present tense, present tense, future tense రాయకూడదు, మీనింగ్ తేడా వస్తుంది, మీకు మార్కులు పోతాయి. కాబట్టి ఇంగ్లీష్ మీడియం కూడా రిలీజ్ చేశాము. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ English medium package Telugu content and methodology, English content and methodology, skill development and pedagogy, ఇది పేపర్ వన్ పేపర్ టూ వాళ్ళకి రెండు కామన్గా సరిపోతాయి. ఇవి కూడా ఈ బుక్స్ కూడా, ఈ ఐదు బుక్స్ కూడా ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి పేపర్ వన్ పేపర్ టూకి, ఎందుకంటే మీరు పేపర్ వన్ కూడా ఎలిజిబుల్ ఇచ్చారు కాబట్టి మీరు ఒక బుక్ తీసుకుంటే అది పేపర్ వన్ కూడా పనికొస్తుంది. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. సోషల్ కంటెంట్ అంటే ఇవి ప్యాకేజ్ టూ, ఇది ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంటుంది ప్యాకేజ్ వన్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి. ప్యాకేజ్ త్రీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే సుమారు వెయ్యి రూపాయలు ఉంటుంది ఈ package. So social content English medium, maths content English medium, science content English medium, try methods English medium, new contents, new books from one to sixth classes. అంటే తెలుగు మీడియం వాళ్ళకి ఏ విధంగా ఉంటుందో ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి అదే విధంగా ఉంటుంది. ఈ విషయాన్ని మీరందరూ కూడా ఏపీ టెట్ అభ్యర్థులందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది కోరుతున్నాను. తెలంగాణ టెట్లో తెలంగాణ పిల్లలు ఏ విధంగా ఫాలో అయ్యారో అను పబ్లికేషన్ని ఏ విధంగా చక్కగా ఫాలో అయ్యి ఎగ్జామ్ టెట్ టెస్టులు రాశారో అదేవిధంగా మీరు కూడా ఫాలో అయితే మిమ్మల్ని మీతో అద్భుతమైనటువంటి ఫలితాలని సాధింపచేస్తాను అనమాట. కాబట్టి మీరు చక్కగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే నేను కూడా డిఎస్ఎల్ రాసి వచ్చి ఉద్యోగాలు సంపాదించి మరి వాటికి రిజైన్ చేసి ఇటు వచ్చే కాబట్టి, మరి మిగిలినటువంటి వాళ్ళు రియల్ ఎస్టేట్ నుంచి వచ్చారు కాబట్టి రియల్ ఎస్టేట్ చేసుకునేటటువంటి వాడు రియల్ ఎస్టేట్ విషయాలు తెలిస్తే మరి బుక్ విషయాలు తెలియదు కాబట్టి మీరు ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. రియల్ ఎస్టేట్ నుంచి వచ్చిన వాటి పుస్తకాలు కావాలా, వీడియోస్ కావాలా? డిఎస్సీలు రాసి ఫెయిల్యూర్ అయ్యి ఉద్యోగాలు సంపాదించి దానిలో ఉన్నటువంటి మరి ఆ బాధలు ఆ కష్టాలు అనుభవించి ఆ మీకు మేము పడినటువంటి కష్టాలు మీకు రాకూడదు అనేటటువంటి ఆ విషయాన్ని బుక్స్ రూపంలోనూ వీడియోస్ రూపంలోనూ ప్రజెంట్ చేస్తున్నాము. మరి డిఎస్సి ఒక డిఎస్సి యాస్పిరెంట్స్గా నేను రిలీజ్ చేసిన ఒక టీచర్గా రిలీజ్ చేసినటువంటి బుక్స్ కావాలా, రియల్ ఎస్టేట్ నుంచి వ్యాపారం నుంచి వచ్చినటువంటి వాళ్ళు రిలీజ్ చేసినటువంటి బుక్స్ కావాలా, మీరే ఆలోచించండి. ఈ విధంగా న్యూ బుక్స్ ఇవన్నీ కూడా ఇంగ్లీష్ మీడియం ఇప్పటి నుంచే బుక్ చేసుకోండి. అయిపో స్టాక్ అయిపోయింది, మళ్ళీ రిలీజ్ చేస్తున్నాము మార్కెట్లో. అను పబ్లికేషన్ ఆఫీస్ నుంచి కూడా మీకు బుక్స్ వస్తాయి. ఒకవేళ మీరు బుక్ షాప్కి వెళ్ళలేనటువంటి పరిస్థితిలో అను పబ్లికేషన్ ఆఫీస్ నుంచి కూడా మీరు బుక్స్ తీసుకోవచ్చు. మీరు బుక్ షాప్లో ఎంతైతే డిస్కౌంట్ ఉంటుందో అను పబ్లికేషన్ ఆఫీస్ నుంచి కూడా అదే డిస్కౌంట్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ కొంచెం కొరియర్ ఖర్చులో మీరు బేర్ చేయాల్సి ఉంటుంది. Next individual books. Individual books చాలామంది అభ్యర్థులు నా సజెషన్ ఏంటంటే మీరు ప్యాకేజ్కి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి. ఎందుకంటే ప్యాకేజ్లో మొత్తం బుక్స్ వస్తాయి. కొంతమంది అను పబ్లికేషన్ బుక్స్ మా దగ్గర ఉండే కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు, అవి ఇండివిజువల్ తీసుకున్న తీసుకుంటాము అన్నటువంటి వాళ్ళకే ఇండివిజువల్ బుక్స్ కూడా రిలీజ్ చేస్తున్నాము. ఏంటంటే Telugu content and methodology Telugu medium వాళ్ళకి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి, English content and methodology Telugu medium వాళ్ళకి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి, child development and pedagogy Telugu medium వాళ్ళకి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి, maths content and methodology Telugu medium వాళ్ళకి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి, science content and methodology Telugu medium వాళ్ళకి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి, new books from one to sixth class Telugu medium and English medium వాళ్ళకి. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకొని చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిందిగా కోరుతున్నాను. ఇది మీ లైఫ్, మీ లైఫ్, మీ లైఫ్ మీ చేతిలో ఉంది. మీరు అనవసరంగా వేరే వాళ్ళ మాటలు విని మోసపోతారా, మరి Anu publication books and videos చూస్తారా అనేటటువంటిది మీ చేతిలో ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిందిగా కోరుతున్నాను. ఓకే, ఇది ఈ paper one common paper one and paper two, అదేవిధంగా తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం పేపర్ వన్ వాళ్ళకి ప్యాకేజ్ ప్యాకేజ్ టూ దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మీకు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటివి పేపర్ టూకి సంబంధించినటువంటి తెలియపరుస్తాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ వస్తుంది. మన బుక్సే ఫాలో అవుతున్నారు మీరందరూ కూడా గ్రూప్ ఫోర్ కూడా రాయండి. బుక్స్ చాలా అద్భుతంగా ఉంటాయి, వాటి నుంచే మీకు బిట్స్ వస్తాయి. అదేవిధంగా తెలంగాణ టీఆర్టీ డిఎస్సి బుక్స్ కూడా రెడీ అవుతున్నాయి, గురుకుల బుక్స్ కూడా రెడీ అవుతున్నాయి. అదేవిధంగా Telangana group four, group two, group three ఈ బుక్స్ కూడా మీకు అందుబాటులో తీసుకొస్తున్నాను. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసింది కోరుతున్నాను. Thank you.